భర్తృహరి సుభాషితం మాన శౌర్య పద్ధతి. క్షుక్షామోపి జరాకృశోపి శిథిల ప్రాయోపి కష్టాం దశ మాపన్నోపి విపన్న దీధితిరపి ప్రాణేషు నశ్యత్స్వపి మత్తేబేద్ర విభిన్న కుంభపి సత క్రాసైక బద్ధ స్పృహ కిం జీర్ణం తృణమత్తి మానమహతాను గ్రేసర కేసరి. మానం కలిగిన ప్రాణుల్లో మొట్టమొదటిదైన సింహం ఆకలితో డసిన, మొదవితో కృషించిన, కీళ్లు సడలిపోయిన, కష్టస్థితిని పొందిన, శరీర కాంతి తరిగిన, కడకి ప్రాణాలు పోతున్నా సరే మదించిన ఏనుగుల కుంభస్థలాలను చీల్చి అందలి మాంసం తినాలను వెళ్ళూరుతుందే కానీ ఎండుగడ్డి తింటుందా? స్వల్ప స్నాయువ సావ సేకమలినం నిర్మాం సమవ్యస్తి గోహో స్వాలాబ్ధ్వా పరితోషమేతి నచ తత్వస్య క్షుధా శాంతయే. సింహో జంబు కమంగమాగతమపి త్వక్త్యా నిహంతి ద్విపం సర్వకృత్య గతోపి వాంఛతి జనః సత్వానురూపం ఫలం. కొద్దిపాటి నరాలు కలిగి క్రుముతో తడిసి మురికి బట్టి మాంసహీనమైన గోవు ఎముక దొరికితే చాలు కుక్కకి పట్టరాని సంతోషం కలుగుతుంది. పోనీ ఆ ఎముక వల్ల దానికి ఆకలి తీరుతుందా అంటే తీరదు. సింహం తన చెంత నక్కలు తిరుగాడుతున్నా సరే వాటి జోలికి పోక ఏనుగునే వెతికి చంపుతుంది. అందుచేత కష్టాలలో ఉన్న ప్రతి వారు తమ తమ శక్తికి తగిన లాభం కోరుతారే కానీ అంతకంటే హెచ్చు తక్కువలను కోరలేరు. లాంగూల చాలన మదశ్చరణావఘాతం భూమౌ నిపత్య వదనోదర దర్శనంచ స్వాపిండదశ కురుతే గజ పుంగవస్తు ధీరం విలోకయతి చాటు శతైశ్చ భుంక్తే. పిడికెడి తిండి కోసం యజమాని ముందర కుక్క తోక ఆడిస్తుంది, కాళ్లతో నేల గోకుతుంది, వెల్లకిలా పడి నోరు కడుపు చూపుతుంది, ఇలా ఎన్నో నీచ పనులు చేస్తుంది. గజరాజం మాత్రం బెట్టుగా చూస్తూ మావటి వాడు ప్రియమైన మాటలు పలికితేనే ఆహారం స్వీకరిస్తుంది. పరివర్తిని సంసారే మృత కో వార జాయతే స జాతో ఏన జాతేన యాతి వంశ సమున్నతిం. పరిణామశీలమైన ఈ సంసారంలో చచ్చిన వాడు ప్రతి ఒక్కడు మళ్ళీ పుడుతూనే ఉన్నాడు. అలా పుట్టి చచ్చే వాళ్ళ వల్ల ప్రయోజనం ఏమిటి? ఎవడి వల్ల వంశానికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయో వాడిదే నిజమైనటువంటి సార్థకమైనటువంటి జన్మ. కుసుమస్తబకస్యేవ ద్వయీ వృత్తిర్మనస్వినః మూర్ధ్ని వా సర్వలోకస్య చీరతే వనయేవ వా. పూలగుత్తిలాగా అందరి చేత శిరసా వహింపబడము లేక అడవిలో జీర్ణించిపోవడము, ఈ రెండే మార్గాలు తప్ప మానవంతుడికి మరొక మార్గం లేదు.